ఈర్ష్య చాలా చిత్రమైన దుర్గుణం. ఇతరులతో చెప్పుకోవటానికి వీలు లేనిది. అలాగని ఓర్చుకోవటానికి సాధ్యం కానిది. ఇతరులను చూసి ఈర్ష్య చెందితే కలిగే లాభమేముంది? మయసభ వైభవం చూసిన దుర్యోధనుని మానసిక స్థితి అలాంటిదే. రాజసూయ యాగ వైభవం, అప్పుడు జరిగిన అన్నదానం, ఆ అన్నదాన కార్యక్రమానికి నిర్వాహకురాలిగా ద్రౌపది ముఖంలో కనిపించిన ప్రకాశం చూసి దుర్యోధనుని కన్ను కుట్టింది. కాని ఈర్ష్య మనోవేదనను పెంచుతుంది. మానసికంగా దుర్బలులను చేస్తుంది. ప్రశంస అందుకొన్న వ్యక్తికి అది ఆనంద హేతువవుతుంది. కాని అదే ఈర్ష్యకు గురైన వ్యక్తికి దుఃఖమే మిగులుతుంది. ప్రాచీన కవులు, సద్గురువులు, ప్రవచనకారుల దగ్గర నుంచి నేటి ఆధునిక కవుల వరకు అందరూ సాటివారి ఎదుగుదలను చూసి ఊరికే ఈర్ష్యపడటం ఎంత హానికరమో చేటో చాటి చెప్పారు. ఇతరులకు మేలు జరిగితే తమకు జరిగినట్లే అని భావించగలిగితే ఈర్ష్యను జయించినట్లే.